21st సెంచరీలో కూడా దెయ్యాలు ఉంటాయి అంటే నమ్మే స్వభావం కాదు నాది. దెయ్యాలా మరీ చెప్తారు, ఈ రోజుల్లో దెయ్యాలేంటి అని నమ్మలేదు. అది అయ్యాక నిమ్హాన్స్ బెంగళూరు వెళ్ళాం మేము డాక్టర్ సజెషన్ తోటి. ఇప్పుడు కొంచెం కోలుకుంటున్నారు కదమ్మా, నిమ్హాన్స్ తీసుకెళ్ళు. నిమ్హాన్స్ బెంగళూరులో న్యూరో హాస్పిటల్కి చాలా ఫేమస్, అది పెద్ద హాస్పిటల్, మంచి మంచి డాక్టర్స్ అక్కడ ఉంటారు, ఒకసారి తీసుకువెళ్ళు అంటే మేము బెంగళూరు వెళ్ళాం. ఎక్కువ సిద్ధపాటుతో వెళ్ళలేదు, 2 రోజుల్లో చెకప్ చేయించుకొని రావడం అనే ఉద్దేశంతో మేము వెళ్ళాము. వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఈయన్ని చూసి, సతీష్ చంద్ర గారు అక్కడ డైరెక్టర్, ఒక స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి ఈయన ప్రాబ్లం ఏంటో స్టడీ చేయాలనే ఉద్దేశంతో, అమ్మ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు 15 రోజులు మిమ్మల్ని ఇక్కడ ఉంచుతాము, ఫారెన్ నుంచి డాక్టర్స్ని పిలిపించి కేసుని స్టడీ చేస్తాము అని. మేము ఉన్నాం అక్కడ రూమ్లో అడ్మిట్ అయ్యి. పేషెంట్ బెడ్ మీద ఈయన పడుకోనున్నారు, మా నాన్నగారు ఒక బల్ల మీద పడుకోనున్నారు, నేను కింద పడుకోనున్నా. కాసేపటికి పక్కకు తిరగడానికని నిద్రలో ఇలా కళ్ళు తెరిచి జస్ట్ తిరిగేటప్పుడు ఎంత మగతగా కళ్ళు తెరుస్తామో అంత తక్కువ కళ్ళు తెరిచినప్పుడు నా పక్కన పడుకొని చాలా తక్కువ డిస్టెన్స్లో, ఇంత డిస్టెన్స్లో ఒక పెద్ద నల్లటి మొహం, ఎర్రటి కళ్ళు వేసుకొని, ఎంత పెద్ద కళ్ళు అంటే నన్నే చూస్తూ ఉన్నాయి. భయమేసింది. కళ్ళు మూసుకొని నేనేం చూశాను అని మళ్ళీ కళ్ళు తెరిచి చూశాను. మళ్ళీ చూస్తూ ఉంది. నేను ఏదో కలకంటున్నాను అన్నట్లు మళ్ళీ కళ్ళు మూసుకొని గట్టిగా కళ్ళు నొక్కొని మళ్ళీ తెరిచి చూస్తే అది మళ్ళీ నన్నే చూస్తూ ఉంది. భయం, షివరింగ్ స్టార్ట్ అయింది. లేచి కూర్చున్నాను. నేను ఎలా అయితే పడుకున్న దాన్ని లేచి కూర్చొని బాసాబట్టలు వేసుకుంటున్నానో తను కూడా అలాగే లేచి బాసాబట్టలు వేసుకున్న ఎదురుగానే కూర్చొనుంది.
ఓ ఏందండి ఇప్పుడు హర్రర్ సినిమా మొదలుపెట్టింది. ఇప్పుడు దాకా నేను ట్రాజడీ సినిమా చెప్పింది, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సినిమా మొదలుపెట్టేసింది.
నేను మా వారి బెడ్ పక్కన పడుకొని ఉన్న కింద మా నాన్నగారు నా ఎదురుగున్నారు. మా ఇద్దరికి మధ్యలో దెయ్యం కూర్చొని ఉంది. అరవడానికి నోరు రావట్లేదు, ఇదంతా నొప్పి గట్టిగా పట్టేసి మాట రావట్లేదు బయటికి. ఏడుస్తున్నాను, అది మూలుగ్గా వినిపిస్తుంది తప్ప డాడీ అని పిలవడానికి నా నోరు రావట్లేదు, నా మాట పని చేయట్లేదు. నా మూలుగు విని వెనక నుంచి ఈయన లేచి దనా దనా అంటే నేను పలక్కపోయేసరికి తిరగడానికి కూడా దెయ్యం యొక్క కళ్ళు నా కళ్ళతోటి కళ్ళు తిప్పుకొని ఇవ్వట్లేదు. ఐబాల్స్ కూడా పక్కకి తిరగనంత కాంటాక్ట్. దెయ్యం నన్నే చూస్తుంది, నేను దెయ్యాన్నే చూస్తున్నాను. ఒళ్ళంతా వణికిపోతుంది, చెమటలు, నోట మాట రావట్లేదు, గొంతంతా నొప్పి, భయం వేస్తోంది. దెయ్యం కనిపిస్తుంది, దెయ్యం వెనక మా నాన్న ఉన్నారు, మా నాన్న లేవడం కనిపిస్తుంది, మా నాన్న దెయ్యం వెనక వెళ్ళడం కనిపిస్తుంది, నాన్న లైట్ వేశారు అది కనిపిస్తుంది, దెయ్యం నన్నే చూస్తూ ఉంది. డాడీ వచ్చి తల ఈ భుజం పట్టుకొని దనా దనా అని అంటున్నారు. ఈ రోజుకి మా నాన్నగారు ఇంకా దేవునిలోకి రాకపోయినా మా నాన్నగారికి ఆ రోజు వచ్చిన గ్రహింపేమో తెలీదు, నా తల పక్కనున్న బైబిల్ని తీసి తనంతట తానే నా చెస్ట్ మీద ఇలా పెట్టి కింద వణికిపోతూ నా చెయ్యి ఉన్న చేతిని నా బైబిల్ మీద తీసి పెట్టాక అది మాయమైంది. అప్పటిదాకా ఆ దెయ్యం చూస్తూనే ఉంది నన్ను. ఎంతలాగా అంటే ఒకటి అనుమానిచ్చి ప్రభువా దెయ్యాలు ఉండవు కదా, ఇది అబద్ధం కదా అని అనుకుంటే దానికి సమాధానం చూపించే దేవుడుగా మా జీవితాల్లో ఆయన ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈవిడ దెయ్యాలు లేవు కదా, అసలు ఈ కాలంలో దెయ్యాలు ఏంటి అన్నందుకు ఒక దెయ్యాన్ని పంపించాడనమాట వీళ్ళ దేవుడు. పంపించి ఇదిగో దెయ్యాలు ఉన్నాయా పిచ్చమొహం అని చెప్పి భయపెట్టి నమ్మించాడు అనమాట.
మా జీవితాల్లో జరిగిన మరొక సంఘటన, నవంబర్ డిసెంబర్లో మందిరంలో ప్రకటన 3:20 బ్రదర్ చెప్తా ఉన్నారు, ఇదిగో నేను తలుపు యొద్ద నుంచొని తలుపు తట్టుచున్నాను, ఎవరైతే నా స్వరం విని తలుపు తెరుస్తారో వారితో కూడా నేను, నాతో కూడా వారు భోంచేస్తారు. ఆ మాట, ఆ వాక్యం చాలా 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 నమ్మడానికి కష్టంగా అనిపించింది. ప్రభువా, నిజంగా నువ్వు తలుపు కొడతావా? నువ్వు నిజంగా వచ్చి తలుపు కొడతావా?
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆయన వచ్చి తలుపు కొడతాడేంటి?
తలుపు తీస్తే మాతో మాట్లాడతావా? మాతో కూడా కూర్చొని భోంచేస్తావా? నేను లోకరీత్యానే ఆలోచిస్తూ ఉన్నాను. నా తలంపు అంతవరకే ఉంది అప్పుడు. ఎంత ప్రశ్నించానంటే, చర్చ్ అయిపోయింది, ఇంటికి వచ్చి భోంచేస్తున్నప్పుడు అదే తలంపు, చర్చ్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అదే తలంపు, సాయంత్రం 4 వరకు భోంచేసి కబుర్లు చెప్పుకునేంతసేపు కూడా అదే తలంపు. ప్రభువా, నిజంగా నువ్వు తలుపు కొడతావా? నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా ప్రభువా, నిజంగా నువ్వు తలుపు కొడతావా అని అడిగిన రోజు రాత్రి 10:30కంతా భోంచేసి లైట్లు కట్టేసి తలుపులు వేసేసి పడుకున్నాం. పావుదక్కు 11 నుంచి మా ఇంట్లో నేను, మా వారు, మా పాప ముగ్గురుమే ఉంటాము. ముగ్గురుము బెడ్రూమ్లో పడుకొని ఏసీ కూలింగ్ పోతుందని బోల్ట్ పెట్టేసి పడుకొని ఉన్నాము. మేము 10:30కి కట్టేసి పడుకున్నాక పావుదక్కు 11 నుంచి మా బెడ్రూమ్ తలుపు మోగుతూ ఉంది. భయం వేసింది. ఫస్ట్ మనది కాదేమో అనుకున్నాం, పైనోళ్ళో కిందోళ్ళో అని. కాసేపు ఆగి వింటే మళ్ళీ మోగుతానే ఉంది. మా వారు వెంటనే అరిచేశారు, ధనా నువ్వు మెయిన్ డోర్ వేసి ఉండవు, క్లోజ్ చేయలేదు, దొంగోడు వచ్చేసాడు ఇంట్లోకి అని. ఎవరు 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 అని పిలుస్తుంటే పలకట్లేదు. అటు నుంచి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. కొడుతూనే ఉన్నారు, తలుపు సౌండ్ వస్తూనే ఉంది. ఎవరు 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 అని చాలా గట్టిగా అడిగాము, అటు నుంచి ఎవ్వరూ మాట్లాడట్లేదు. కాసేపు అయ్యాక భయం వేసింది, దొంగోళ్లే అయ్యి ఉంటారు అని. ధైర్యం చేసి బెడ్రూమ్ కిటికీకి వేసున్న కర్టన్ రాడ్ అది తీసి వాటికున్న కర్టన్స్ తీసేసి రాడ్ చేతిలో పట్టుకున్నాం. పట్టుకునే ముందు ఎంతమంది ఉన్నారు అసలు, దొంగ వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూద్దాము అని తలుపు కింద నుంచి ఒంగోని చూస్తున్నా. నేను తలుపు కింద నుంచి చూడటానికి వంగినప్పుడు ఒక మనిషికి సంబంధించిన రెండు కాళ్ళు, తెల్లటి వెలుగు, ట్యూబ్లైట్ కనుక మనం చూస్తే ఎలాగ ఓన్లీ వెలుగు కనిపిస్తుందో అలాగ రెండు కాళ్ళు వెలుగుతూ ఉన్నవి. అవి శరీరంతో కనిపించలేదు, వెలుగుతో మాత్రమే కనిపించాయి. ఒక దగ్గర నుంచోని కూడా లేవు, ఆ తలుపుకి అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. భయం వేసింది. ప్లీజ్ ప్రభువా నువ్వు మాకు తోడుగా ఉండు అని ప్రార్థన చేసుకొని ఈ చేత్తో బైబిల్, ఈ చేత్తో రాడ్ పట్టుకొని నుంచున్నాం. నా వెనక మా వారు, మా వారు వెనక మా పాప. బోల్ట్ కింద కన్నామో లేదో తలుపు శబ్దం ఆగిపోయింది. ప్రభువా ప్లీజ్, ప్రభువా ప్లీజ్ అనుకుంటా నుంచోనున్నాం. మా వారు తెరువు ఏం కాదు అని చెప్పనగానే తలుపు తెరిచాం. ఎక్కడ తలుపులు అక్కడ అన్నీ వేసే ఉన్నాయి. ఇల్లు మొత్తం వెతికినా ఏ ఒక్కరూ లేరు. అపనమ్మకంతో దేవాది దేవుణ్ణి నేను చూడలేకపోయానేమో అనిపించింది.
లేకపోతే వెంటనే తలుపు తీసినట్లయితే ఆ రాత్రి వచ్చి సుబ్బయ్య హోటల్ నుంచి భోజనం తెప్పించి తినేవాడు అనమాట వెళ్తా కూర్చుని.
సరదాగా కబుర్లు చెప్తూ అది మిస్ అయిపోయింది పాపం.
ఇంటికి వచ్చి తలుపు కొడతావా దేవా అని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకి సమాధానంగా మా ఇంటికి వచ్చి తలుపు కొట్టిన సజీవుడైన దేవుడిగా మా జీవితాల్లో ఆయన ఉన్నారు.
అది దెయ్యాలు ఉన్నాయా అంటే దెయ్యాన్ని పంపించాడు, తలుపు కొడతావంటే తలుపు కొట్టాడు వచ్చి, ఇంకేమైనా చేస్తావంటే అది కూడా చేస్తాడు ఇప్పుడు.
జనవరిలో దేవుడు మమ్మల్ని బాప్టిజం కోసం వాక్యం ద్వారా ప్రేరేపిస్తూ ఉన్నారు. ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు నేను దేవుణ్ణి ఒక ప్రశ్న వేశాను. ఆ ప్రశ్న దేవుణ్ణి ఏమడిగానో దానికి ముందు మీకు ఒక మాట. 2011లో మేము నార్మల్గా ఉన్నప్పుడు, హిందూ ఇదిలో ఉన్నప్పుడు కాశీ వెళ్ళాము. మా నాన్నగారు, మా అమ్మ, నేను, మా వారు, మా పాప, నా మేనకోడలు. మాది ఆల్టో కారు, ఓన్ డ్రైవింగ్లో నాగ్పూర్ నుంచి అలహాబాదు, కాశీ, ఆ చుట్టుపక్కల అన్నీ ఒక తీర్థయాత్రలుగా వెళ్ళాము. రిటర్న్ మే 9, 2011 రిటర్న్ అవుతున్నాం మేము. మధ్యప్రదేశ్ రేవా హైవే మీద ఒక లారీని ఓవర్టేక్ చేస్తూ, నేనే అప్పుడు డ్రైవ్ చేస్తున్నాను, లారీని ఓవర్టేక్ చేస్తూ ఎదురుగా వస్తున్న లారీని చూసుకోలేదు, లారీ గుద్దేసింది. అది ఎలా అంటే జరిగిన యాక్సిడెంట్కి ఒక్కళ్ళం కూడా మేమెవరం బ్రతికి ఉండడానికి వీల్లేని యాక్సిడెంట్. లారీ డ్రైవర్ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడు. నేను ఎప్పుడైతే లారీ స్కిప్ అయిన తర్వాత చూశాను ఎదురుగా నిద్రపోతూ వస్తున్నాడు. ఫాస్ట్గా ఓవర్టేక్ చేసేద్దామని నేను కూడా అబౌవ్ 80 ఉన్నాను. ఆ క్షణం కళ్ళు మూసుకొని నారాయణ అని గట్టిగా అరిచేశాను. 2011లో చచ్చిపోయాం అందరము అని. లారీ గుద్ది వెళ్ళిపోయింది. దేవుని దయని బట్టి ప్రాణ నష్టం లేకుండా అందరము బ్రతికి ఉన్నాం. బ్రతికి ఉండకూడని ఇదికి మేము ప్రాణాలతో బ్రతికున్నామంటే దేవుని దయ అని నేను అనుకున్నా. దేవుడు అంటే అప్పుడు నాకు నారాయణుడు.
అప్పట్లో బుట్టో ఇప్పుడు ముషారఫ్ అన్నట్టుగా అప్పట్లో నారాయణుడు, ఇప్పుడు యేసుడు.
మా కార్ డాష్ బోర్డ్ మీద వినాయకుడి విగ్రహం ఫస్ట్ ఉంటుంది, మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉంటారు, తర్వాత లక్ష్మీదేవి ఉంటుంది. మూడు బొమ్మలు ఉంటాయి. ఆ లారీ గుద్దిన జర్కుకి వినాయకుడి విగ్రహం పడిపోయింది, లక్ష్మీదేవి విగ్రహం పడిపోయింది. కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహం మాత్రం అలాగే ఉంది. నాకు ఎంత ఆనందం వేసిందంటే అప్పుడు 2011లో నేను అనుకున్నాను, మా ఫ్రెండ్స్కి, మా రిలేటివ్స్కి అందరికీ ఫోన్ చేసి, నారాయణుడే మమ్మల్ని కాపాడాడు, ఆ నారాయణుడి వల్ల మేమందరం బ్రతికి బయటపడ్డామని ఎంతో ఇదిగా నేను అందరికీ చెప్పాను.
అంటే వినాయకుడు లక్ష్మీదేవి డ్రాప్ అయిపోయారు, వాళ్ళు పడిపోయారు, ఈయన నిలబడి కాపాడాడు. ఏం అవగాహన తల్లి దేవుడి మీద.
నేను దేవుణ్ణి ఈ ప్రశ్న వేశాను. 2 రోజులు వరుసగా ఇదే ప్రశ్న వేశాను. ప్రభువా, నీవు నన్ను బాప్తిజం తీసుకోమంటున్నావు, ఇప్పుడు నేను బాప్తిజం తీసుకుంటే 2011లో వెంకటేశ్వర స్వామి మా కుటుంబాన్ని కాపాడారు కదా, ఆ రోజు నేను నమ్మకంగా ఉన్నాను కదా, ఈ రోజు నువ్వు ఈయన బ్రతికించావని నీకు నమ్మకంగా ఉన్నాను. నేను కంప్లీట్గా బాప్టిజం తీసుకొని నీ వైపు వస్తే రేపు ఇంకొక కష్టం వస్తే నేను ఇంకొక వైపు తిరగనని గ్యారంటీ ఏముంది?
మరి నేను గతంలో అప్పట్లో మరి కాంగ్రెస్ పార్టీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది కాబట్టి, రాజకీయ జీవితం ఇచ్చింది కాబట్టి, ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు ప్రజారాజ్యంలోకి లేకపోతే వైసీపీలోకి ఎలా రావాలి అని చెప్పి పార్టీలు మార్చేవాళ్ళు అడుగుతారు చూడండి. కాస్త అంతర్మదనానికి ఇది కొంచెం ఎథికల్గా కరెక్టా కాదా, పార్టీలు మార్చేవాళ్ళు ఆలోచించుకుంటారు కదా, దానికి ఏదో ఒక జస్టిఫికేషన్ పెట్టుకుంటారు, మొత్తానికి చేయాల్సింది చేసేస్తారు. ఆ విధంగా ఇప్పుడు నేను పార్టీ మారవాలంటే మరి గతంలో నాకు ఇట్లా మేలు జరిగింది కదా ఆ పార్టీ నుంచి, ఆ దేవుడి నుంచి అని డౌట్ వచ్చిందంట. ఈవిడికి డౌట్ వస్తే మరి వాళ్ళ దేవుడు వెంటనే దిగి వచ్చేస్తాడు కదా. ఇప్పుడు ఏం చేశాడో చూద్దాం.
దేవుణ్ణి ప్రశ్నించినప్పుడు 2-3 రోజుల తర్వాత ఆయన నాకు సమాధానం ఇచ్చారు. మా పాప స్కూల్ మధ్యాహ్నం పూట క్యారేజ్ ఇచ్చి స్కూల్ నుంచి నేను రిటర్న్ వస్తున్నాను స్కూటీ మీద. తన స్కూల్ లిటిల్ ఫ్లవర్ విద్యానగర్ గుంటూరు, మేముండేది ముత్యాలరెడ్డి నగర్ గుంటూరులో. కొంత దూరం స్కూల్ నుంచి కొంచెం దూరం ముందుకు రాగానే ఆకాశంలో మేఘాలన్నీ ఫాస్ట్ కదులుతూ ఉన్నాయి. ఎందుకు ఇలా కదులుతుంది? వర్షం పడే ముందు ఎంత ఫాస్ట్గా మబ్బులు పట్టు ఉంటే కదులుతాయో అలా కదులుతూ ఉన్నాయి. ఏంటి ఇలా కదులుతున్నాయి అని నేను పైకి చూశాను ఆకాశంలోకి. మేఘాలన్నీ క్లియర్ అయిపోయి నా కనుమేర చూపు ఆకాశం ఎంత కనిపిస్తుందో అంత ఆకాశం మీద, అంత ఆకాశంలో స్క్రీన్ మీద రేవా మధ్యప్రదేశ్ రేవా హైవే మీద మే 9వ తారీఖు 2011 జరిగిన అదే యాక్సిడెంట్ని దేవుడు మళ్ళీ నా కళ్ళ ముందు తీసుకొచ్చారు.
డిజిటల్ ఎల్ఈడి స్క్రీన్ వేసేసి అక్కడ సినిమా వేసేసాడు. చెప్పమ్మా.
అదే లారీ, మా ఆల్టో కార్ అదే, నా డ్రెస్, నేను వేసుకున్న డ్రెస్ కూడా అదే. నేను ఆశ్చర్యపోయాను ఆ దర్శనం చూసి. అది కళ అని నేను అనను, నిజంగా నేను పట్టపగలు దేవుడు నాకు చూపించిన దర్శనం ఆకాశంలో. ఏంటి లారీ కారు సేమ్ అవే మళ్ళీ కనిపిస్తున్నాయి అని అలాగ చూస్తూ ఉన్నా. తెల్లని ఒక వస్త్రములతో లారీ పక్క నుంచి ముందుకొచ్చి ఒక ఆయన, నేను స్కూటీ డ్రైవ్ చేస్తూ ఆకాశం వైపు నేను చూస్తున్నాను, పైన ఆకాశంలో నుంచి లారీ పక్క నుంచొని నా వైపు ఒక చిన్న చిరునవ్వు నవ్వుతూ నన్ను నా వైపు కిందకి చూసి, తను చూసే చూపులో ఇటు చూడు అన్నట్లుగా నా వైపు చూసి ఒక నవ్వు నవ్వి మళ్ళీ లారీ వైపు చూస్తున్నారు. నేను ఆయన్ని చూసి, ఆయన చూస్తున్న లారీ వైపు చూస్తుంటే కరెక్ట్గా లారీ కారు గుద్దుకునే సెకండ్, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఆయన మళ్ళీ నా వైపు ఇటు చూసి ఆయన ఎడం చేతి వైపు లారీని పక్కకు నెట్టారు.